మహిళలు ముఖారవిందం కోసం ఎన్నెన్నో చిట్కాలను పాటిస్తారు. బ్యూటీ పార్లర్ల వెంట తిరుగుతారు. సౌందర్య సాధనాలను ఉపయోగిస్తారు. ముఖానికిచ్చే ప్రాముఖ్యత మెడకు ఇవ్వరు. దీంతో ముఖం అందంగా కనిపిస్తుంది, కానీ దాంతో పాటుగా ఉండే మెడ మాత్రం నల్లగానే ఉండిపోతుంది. అయితే మెడ సౌందర్యం కూడా ముఖానికి ప్రత్యేకమైన అందాన్ని చేకూర్చుతుందనే విషయం మహిళలు గుర్తుంచుకోవాలి. కాబట్టి మెడ సౌందర్యం కోసం ఈ చిన్నపాటి చిట్కాలను పాటించాలి. వీటిలో ప్రధానమైనవి ఆలివ్ ఆయిల్,ఉప్పు, బేకింగ్ సోడాలు. వీటిలో ముందుగా ఉప్పు చాలా సహజ సిద్ధమైన స్కిన్ ఎక్స్పోలియేటింగ్ ఏజెంటులా పనిచేస్తుంది. ఇది మృత కణాలను తొలగించి చర్మాన్ని మృదువుగా తయారు చేస్తుంది. ఇక ఆలివ్ ఆయిల్లో విటమిన్ ఇ ఉంటుందనేది తెలిసిందే. ఇది చర్మానికి పోషణ అందిస్తుంది. ఇక baking soda సహజ సిద్ధమైన బ్లీచింగ్ ఏజెంట్లా పనిచేస్తుంది. ఇది చర్మాన్ని తెల్లగా మార్చడానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకే ఆలివ్ ఆయిల్,ఉప్పు, బేకింగ్ సోడాలను బాగా మిక్స్ చేసి పేస్ట్లా మారిన తర్వాత మెడకు పట్టించాలి. కొన్ని నిమిషాల పాటు బాగా మసాజ్ చేసి 15 నిమిషాలు ఆరిన తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకుంటే మెడ సౌందర్యం పెంపొందుతుందనే విషయం బ్యూటీషియన్లు తెలిపారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.